బ్రదర్, ఏమైంది అసలు?
పొద్దున ఏదో నేను సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా లేచినాను. సడన్గా ఏదో సౌండ్ వస్తే లేచినా నేను. సౌండ్ వచ్చే లోపల కారుకి లొక్కు పడింది. లొక్కు పడే లోపల మా భార్య వాళ్ళ పోయి అడిగింది, తలిగిచ్చినారంట. నాకు అప్పటికి ఇంకా ఐడియా లేదు, తలిగిచ్చినారు. నేను పోయే లోపల నేను ఎందుకు చేసిన అంటే నీదేమి అది అని చెప్పి నువ్వు రోడ్డు మీద పెట్టినావు బండి అన్నారు. నా బండి చాలా సైడ్కి ఉంటుంది అని వచ్చే లోపల ఐదారు మంది వచ్చినారు, రాడ్లు తీసుకున్నారు. వీడియోలు ఉన్నాయి మా కాడ. వచ్చినా నాకు కొట్టినారు. పక్కన ఇంటి వాళ్ళు ఇడిపిస్తే కూడా వాళ్ళకు కూడా ఒక ఏటు కొట్టారు. కొట్టిన ఇంటికాంచి ఖాళీ ప్లేస్ల వరకు ఇగ్గుకు పోయినారు. మొత్తం ఇక్కడ కొట్టారు, ఇక్కడ కొట్టినారు. ఈ చెయ్యి మొత్తము బ్యాక్ సైడ్. అతను కానిస్టేబుల్ అంట. గేర్లు అందరితో గొడవ పడతాడు అతను. నిన్న నిన్న కాక మొన్న కూడా గొడవ పడ్డాడు ఇంటి పక్కన వాళ్ళతో. రాడ్లు తీసుకొని ఒకటేసారి వచ్చేసారు, కట్టెలు రాడ్లు తీసుకొని ఇంత ఇంత రాళ్లతో కొట్టినారన్న. రాళ్ళు తీసుకొని ఇంట్లో రాళ్ళు, పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, రాళ్ళు చూసుకున్నారు, కట్టెలు రాళ్ళు తీసుకున్నారు, కారుకు చూసినారు, అంతా చూసినారు.
అంటే మొత్తానికైతే ఆ, ఇది ప్రీ ప్లాన్గానే
నన్ను చంప నన్ను నన్ను చంపాలనుకున్నారు. అందుకే నిన్న ఖాళీ ప్లేస్లోకి తీసుకుపోయి రాళ్ళు తీసుకు కొట్టేంత ఏముంది, నన్ను చంపేయాలనుకున్నారు వాళ్ళు. కావాలంటే మీరు చూడండి, వీడియోలు కూడా ఉన్నాయి మా దగ్గర. కర్నూలు ప్రజెంట్ ఇప్పుడు ఉన్న ఎస్పీ కాడ కానిస్టేబుల్ అంట, ఎస్పీ ఆఫీస్లో ఉంటాడంట. గేర్లో అందరితో గొడవ చేస్తాడు. ఈరోజు కూడా నన్ను టార్గెట్ చేసి, పేరు అతని పేరు రఫీక్ అంట, ఎస్పీ ఆఫీస్లో చేస్తాడు. గేర్లు అందరితో గొడవ చేస్తాడు. నిన్న మొన్న కూడా గొడవ పడ్డాడు.
ఈ దాడి గల కారణాలు ఏమన్నా? ఇంటి పక్కల గొడవలు అనుకుంటే చాలా చిన్న గొడవగానే ఉంటుంది, కానీ ఇది రాడ్లు తీసుకొని కొట్టేంతగా ఏం అసలు?
గతంలో కూడా నేను అక్కడ గోరక్షగా మేము హిందూ హిందూ రక్షకులుగా మేము తిరుగుతుంటాము. ఆవులని మేము అక్కడ సేవ్ చేశాము. అది దృష్టి పెట్టుకొని నా పైన ఈరోజు రాడ్లతో వచ్చి మా అమ్మగారిని నన్ను బాగా కొట్టారు. మళ్ళీ నన్ను నా ఇంటి దగ్గర నుంచి ఈడ్చుకుపోయి ఖాళీ ప్లేస్లో కూడా పడేశారు. పడేసి కూడా అక్కడ రాళ్లతో కొట్టారు. పక్కింటి వాళ్ళు కూడా వచ్చి ఇడిపించారు, అక్కడ వాళ్ళకు కూడా రాళ్లతో కొట్టారు. వాళ్ళు మా అమ్మగారికి కొట్టారు. మా అమ్మగారికి ఇక్కడ పడింది.